అధికారులు నిర్ణయించారు. అప్పటికి మొత్తం ఏడు వేల ఒక్క వంద పోస్టులకు గాను కేవలం ఎనభై ఐదు వేల దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. అనంతరం దరఖాస్తు స్వీకరణ గడువును స్వల్పంగా పెంచి మార్చి ఇరవై ఒకటికి మార్చారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ విద్యను పూర్తి చేసిన వారు లక్షలాది మంది ఉన్నా ఆంగ్ల మాధ్యమం నిబంధన వల్ల ఎక్కువ మంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. ఈ నిబంధనను సవాలు చేస్తూ హైదరాబాద్కు చెందిన పి సురేందర్ రెడ్డి, శ్యామసుందరరావు మరో ఇరవై ఏడు మంది హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై న్యాయమూర్తి జస్టిస్ బి చంద్రకుమార్ విచారణ చేపట్టారు. వేలాది మంది నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత అభ్యర్థుల అవకాశాలను దెబ్బతీసేలా మాధ్యమం నిబంధన ఉందని పిటిషనర్ల తరపున న్యాయవాది రఘువీర్ వాదనలు వినిపించారు. పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన ఏకసభ్య ధర్మాసనం తెలుగు మాధ్యమంలో చదివి ఉండాలన్న నిబంధన సరికాదని మార్చి ఇరవై ఒకటి నాటి తీర్పులో స్పష్టం చేసింది. రాజ్యాంగం ప్రకారం అభ్యర్థులందరికీ సమాన అవకాశాలు కల్పించాల్సిందేనని తేల్చింది. అర్హతలు కలిగిన అభ్యర్థుల నుంచి మార్చి ఇరవై ఏడు సాయంత్రం నాలుగు గంటల వరకు దరఖాస్తులు స్వీకరించాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంచాలకుణ్ణి ఆదేశించింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు తగిన విధంగా మార్పులు చేయాలని, అలా కాని పక్షంలో కార్యాలయాల్లో నేరుగా దరఖాస్తులు స్వీకరించాలని న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. అక్కడే అసలు సమస్య మొదలైంది. హైకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా స్పందించడంలో విద్యాశాఖ విఫలమైంది. తెలుగు మాధ్యమం అభ్యర్థుల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించే అంశంపై రాతపూర్వకంగా కోర్టు ఉత్తర్వులు అందిన తర్వాత చూద్దామన్న ధోరణితో అభ్యర్థులకు సకాలంలో వివరాలు అందించలేకపోయింది. మరోవైపు అధికారిక ఉత్తర్వులు వెలువడిన తర్వాత ఆన్లైన్లో దరఖాస్తులు పంపాలనే ఉద్దేశంతో జిల్లాల్లో ఉన్న అభ్యర్థులు కూడా వెంటనే స్పందించలేదు. కోర్టు ఆదేశాలానుసారం దరఖాస్తు స్వీకరణకు గడువు పెంచాల్సిన విద్యాశాఖ అటువంటి చర్య ఏదీ చేపట్టకుండా లగడీకపూల్లోని విద్యాశాఖ సంచాల కార్యాలయానికి వచ్చిన అభ్యర్థుల నుంచి మాత్రమే దరఖాస్తులు స్వీకరించడం కొత్త సమస్యకు కారణమైంది.
కేవలం అరవై మందికి అప్లికేషన్లు తీసుకున్నారట. మరి అరవై మందికి తీసుకుంటే ఆరు లక్షల మంది ఈరోజు తెలుగు మీడియం విద్యార్థులు ఈరోజు రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలా, ఆన్లైన్ అప్లికేషన్లనే స్వీకరించాలా, ఇట్లాంటి దొంగచాటు అప్లికేషన్లు స్వీకరించడం పద్ధతి కాదని చెప్పేసి మీడియా ముఖంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
హైకోర్టు ఆర్డర్ ప్రకారం వీళ్ళ వీళ్ళ వీళ్ళతో పాటుగా ప్రతి ఒక్కరికి వీడి చేసిన ప్రతి తెలుగు మీడియం ప్రతి ఒక్కరికి మాధ్యమం ఒక వేరుపరచకుండా ప్రతి ఒక్కరికి కాపీ ఇవ్వాలని చెప్పేసి ఫోర్ బ్యాగ్స్ ఫోర్ డేస్ క్రింద హైకోర్టు ఆర్డర్ ఇస్తే నిన్నటి వరకు కూడా ఎలాంటి స్పందన లేకుండా నిన్న సాయంత్రం దొంగచాటుగా వంద అరవై మంది అప్లికేషన్ తీసుకొని ఈ రోజు లాస్ట్ డేట్ అని కేవలం ఈనాడు పేపర్ చూసి నేను వచ్చాను. డేట్ ఎక్స్టెండ్ చేసి ఒక ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా మాత్రమే అందరికీ అందరికీ న్యాయం చేయాలి.
విద్యాశాఖ తీరుతో లక్షలాది మంది నిరుద్యోగులు నష్టపోవాల్సి వచ్చింది. తెలుగు మాధ్యమం అభ్యర్థులకు అవకాశం కల్పిస్తున్నట్లు అధికారులు తగిన ప్రచారం కల్పించకపోవడంతో దరఖాస్తు చేసుకోలేకపోయారు. చివరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ప్రసార సాధనాల ద్వారా తెలుసుకున్న అభ్యర్థులు ఉరుకుల పరుగులతో లకిడీకపూల్లోని విద్యాశాఖ సంచాల కార్యాలయానికి చేరుకోవడం ప్రారంభించారు. మంగళవారం బంద్ కారణంగా పలు బ్యాంకులు పనిచేయక డీడీలు తీయలేకపోయారు. అభ్యర్థుల నుంచి మొత్తం రెండు వేల ఒక్క వంద దరఖాస్తులు స్వీకరించిన చివరి నిమిషంలో ఒత్తిడికి గురై నిర్దిష్ట నమూనాలో దరఖాస్తులను సమర్పించలేకపోయారు. అధికారుల చర్యలతోనే తాము దరఖాస్తు చేసే అవకాశాన్ని కోల్పోవాల్సి వచ్చిందన్నది అభ్యర్థుల వాదన.
సరే, ఏదో కోర్టుకు వెళ్ళాము, కోర్టు మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఆ తీర్పుని పట్టించుకోకుండా ఆర్డర్ కాపీ అందలేదు అది ఇది అన్నారు. అదే two thousand eight D S C counselling జరుగుతున్నప్పుడు కోర్టు తీర్పు రాగానే అర్ధ గంటలో నిర్ణయం తీసుకున్న ప్రభుత్వము ఈ రోజు నాలుగైదు రోజుల తర్వాత నిర్ణయం తీసుకోకపోవడానికి కారణం ఏమిటి?
ప్రతి ఒక్కటి ఆన్లైన్ అయినప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా ఆఫ్లైన్ లో తీసుకోవడం ఏంటి? ఒక్క మీడియా ప్రకటన ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఈ రోజు బంద్ తెలంగాణ అయినా నువ్వు ఇప్పుడు డీడీలు తీసుకోరండి మేము తీసుకుంటామంటే ఎలా చేస్తారండి? ఆరు లక్షల మంది బ్యాంకులు కూడా బంద్ ఉన్నాయి, బయట రోడ్ పోటీ తిరుగుతూ ఒక జిరాక్స్ సెంటర్ లేదు, ఒక బ్యాంక్ లేదు, ఏ మాత్రం ప్రకటన లేదు.
సోమవారం వరకు మీ ఆర్డర్ నిలబడితే అప్పుడు మీ అప్లికేషన్ సంగతి చూద్దాంలే అని అన్నాడు. అంటే అధికారులకు తెలుగు మీడియం మీద అంత నిర్లక్ష్యం ఉంది. వీరే గవర్నమెంట్ కు రిప్రజెంట్ చేస్తారు. తెలుగు మీడియం వాళ్ళు చక్కగా చెప్పలేరు, తెలుగు మీడియం వాళ్ళకు చదువు రాదు, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం ఉంటేనే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చెప్పగలుగుతారు అనుకుంటున్నారు.
అటు నిర్ణీత గడువులోగా స్వీకరించిన దరఖాస్తులను మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖను హైకోర్టు ఆదేశించడం ఇంకో మలుపు. తమ తుది తీర్పుకు లోబడి దరఖాస్తులపై విద్యాశాఖ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. తెలుగు మాధ్యమం అభ్యర్థులకు అనుకూలంగా వచ్చిన ఉత్తర్వులను సవాలు చేస్తూ కోర్టులో మరో పిటిషన్ దాఖలైంది. దీనిపై గత బుధవారం విచారణ చేపట్టిన న్యాయమూర్తులు justice V Eswaraiah, justice K G శంకర్లతో కూడిన ధర్మాసనం సింగిల్ జడ్జి విచారణలో ఉన్న ప్రధాన పిటిషన్లపై విచారణను ఏప్రిల్ నెలాఖరులోగా పరిష్కరించాలని సూచించింది. అదనపు అడ్వకేట్ జనరల్ కేజీ కృష్ణమూర్తి వాదనలు వినిపిస్తూ మాధ్యమం విషయమై ప్రభుత్వ నిర్ణయంలో ఎటువంటి వివక్ష లేదని, సింగిల్ జడ్జి ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను రద్దు చేయాలని వాదించారు. దీనిపై స్పందించిన ధర్మాసనం ఇప్పటి వరకు తెలుగు మాధ్యమం అభ్యర్థులు దాఖలు చేసిన దరఖాస్తులను పరిగణనలోకి తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడిని ఆదేశించింది.
ఎవరు అభ్యర్థులు యాంగ్జైటీ పడాల్సిన అవసరం లేదు. ఏమి అందరికీ న్యాయం చేసేందుకు గవర్నమెంట్ తో చర్చిస్తున్నాము. అందరికీ జస్టిస్ జరుగుతుంది. Thank you.
ఇవాళ కూడా తీసుకుంటారు.
పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యనందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఆదర్శ పాఠశాలల వ్యవస్థకు ప్రాణం పోసింది. విద్యాపరంగా వెనుకబడిన ప్రాంతాలను గుర్తిస్తూ దేశ స్థాయిలో ఆరు వేల ఆదర్శ పాఠశాలలను స్థాపించాలని నిర్ణయించింది. ఆధునిక సౌకర్యాలు, వసతి సదుపాయాలతో కూడిన పాఠశాల వాతావరణంలో ఆరు నుంచి ఇంటర్ వరకు ఆంగ్ల మాధ్యమంలో బోధన సాగించాలని సంకల్పించింది. ఇందుకుగాను రాష్ట్రాల్లో మండలాన్ని కేంద్రంగా చేసుకుని ఈ బడుల్ని ఏర్పాటు చేయాలనుకుంది. తొలి దశలో జూన్ పదిహేను నాటికి వాటిని ప్రారంభించాలన్నది లక్ష్యం. ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో మూడు వందల యాభై ఐదు ఆదర్శ పాఠశాలలు మంజూరయ్యాయి. పాఠశాలల నిర్వహణ వ్యయంలో డెబ్బై ఐదు శాతం కేంద్రం, ఇరవై ఐదు శాతం రాష్ట్రాలు భరిస్తాయి. కాగా వీటిలో చేపట్టే ఉద్యోగ నియామకాలపై లక్షలాది నిరుద్యోగ ఉపాధ్యాయులు ఆశలు పెట్టుకున్నారు. అటు కేంద్రంలో కేంద్రీయ విద్యాలయాలు, ఇటు రాష్ట్రంలో ఏపీఆర్ఈఐ సొసైటీ పాఠశాలలోని ఉద్యోగాల మాదిరిగా శాశ్వత ప్రాతిపదికన వృత్తి బాధ్యతల్లో కొనసాగవచ్చని భావించారు. అయితే ప్రభుత్వ అసమర్థ నిర్ణయాలు, అడ్డగోలు నిబంధనలు, సకాలంలో సమాచారం చేరవేయకపోవడం సమస్యల్ని పెంచేసింది. ఆదర్శ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రకటన నుంచి మాధ్యమం నిబంధన వివాదాస్పదం అవుతూనే ఉంది. తెలుగు మాధ్యమంలో విద్యను అభ్యసించిన వారు ఈ పోస్టులకు అర్హులు కారనడం తెలుగు భాషను తృణీకరించడమేనని భాషావేత్తలు, నిపుణులు చెబుతున్నారు. నవోదయ పాఠశాలల నియామకం కోసం ఇంగ్లీష్లో నిర్వహిస్తున్న పరీక్షలకు తెలుగు విద్యార్థులను అనుమతిస్తున్నప్పుడు ఆదర్శ పాఠశాలలకు అనుమతించబోమనడం సమంజసం కాదన్నది ప్రధానంగా తలెత్తుతున్న ప్రశ్న. తెలుగు మాధ్యమం విద్యార్థులను అనుమతించకపోవడానికి ప్రభుత్వం పలు రకాల కారణాలను చూపిస్తోంది. ఆదర్శ పాఠశాలలను నెలకొల్పుతున్న లక్ష్యం వేరుగనక నాణ్యమైన విద్యను అందించడానికి ఆంగ్ల నేపథ్యం ఉన్న అభ్యర్థులను ఎంపిక చేస్తేనే ఫలితం ఉంటుందని వాదిస్తోంది. గతంలో కేంద్రీయ విద్యా బోధనలో సక్సెస్ స్కూల్స్ విజయవంతం కాకపోయిన ఉదంతాన్ని ప్రభుత్వం గుర్తు చేస్తోంది. అయితే ఈ విషయంలో ప్రభుత్వ నిర్ణయాన్ని అభ్యర్థులు, నిపుణులు వ్యతిరేకిస్తున్నారు. పరీక్షలన్నీ ఆంగ్లంలోనే జరిగి అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా ఉత్తీర్ణులైన వారినే తీసుకునే నేపథ్యంలో తమను నిరాకరించడం సరికాదంటున్నారు. అంతగా భాషా నైపుణ్యాలు ఉన్నవారినే తీసుకోవాలనుకుంటే అభ్యర్థుల ఆంగ్ల సామర్థ్యాన్ని పరీక్షించేలా పరీక్షా పత్రాలను రూపొందిస్తే సరిపోతుందన్న అభిప్రాయము వ్యక్తమవుతోంది. ఇక తెలుగు మాధ్యమం అభ్యర్థుల భవితవ్యం కోర్టు తీర్పుపైనే ఆధారపడి ఉందిప్పుడు. ఈ వ్యవహారంలో పలు పెండింగ్లో ఉన్న కేసులపై విచారణ ఏప్రిల్లో జరగనుంది. మరోవైపు మే పదిన ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాల్సి ఉంది. ఆలోగా ఈ అంశంపై స్పష్టత వస్తే సకాలంలో పరీక్షలు జరిగి జూన్ నాటికి నియామకాల ప్రక్రియ ఓ కొలికి వస్తోంది. ఒకవేళ కోర్టు తెలుగు మాధ్యమం విద్యార్థులకు అవకాశం కల్పించేలా తీర్పు ప్రకటిస్తే దరఖాస్తు చేసుకోలేకపోయిన వారికి విద్యాశాఖ మరోసారి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది.